నేను నిన్ను పెళ్లి చేసుకోవాలంటే నువ్వు కొన్ని టెస్ట్ పాస్ అవ్వాలి.
ఇదేమైనా ఎగ్జామినేషన్ హాలా టెస్ట్లు పాస్ అవ్వడానికి?
మ్యారేజ్ అనే పజిల్ని క్రాక్ చేయాలంటే ఇలా చాలా టెస్ట్ పాస్ అవ్వాలి బాబు.
ఓకే.
నీకు ముందే చెప్తున్నాను, నువ్వు నో అన్న వర్డ్ యూజ్ చేస్తే ఈ ఎగ్జామ్లో ఫెయిల్ అయినట్టే. ఇక దాని తర్వాత నీకు నాకు రామ్ రామ్. అండ్ లైఫ్లో నువ్వు నాతో మాట్లాడొద్దు, నన్ను కలవద్దు. Mind it.
Oh, questions చాలా పకడ్బందీగా ప్లాన్ చేసావు అన్నమాట.
ఈ ఎగ్జామ్లో టోటల్ 2 లెవెల్స్ ఉంటాయి. Level 1 rapid fire, level 2 do not tell a lie. So స్టార్ట్ చేద్దామా?
ఇదేదో గట్టిగానే ప్లాన్ చేసినట్టుంది.
ఓకే, లెవెల్ 1 నువ్వు స్టార్ట్ చేస్తావా, నన్ను స్టార్ట్ చేయమంటావా?
నువ్వే స్టార్ట్ చేయి.
ఇంకో విషయం, నేను అడిగిన సేమ్ క్వశ్చన్స్ నువ్వు మళ్ళీ రిపీట్ చేయకూడదు.
Okay.
Okay, so let's start level 1 rapid fire.
Yeah.
నీ కౌంట్ ఎంత?
ఓ అదా, per sitting 2 bottles.
నీకెంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు?
Rashi, Priyanka, Genelia, Ileana, Nayanthara and
Hello, ఇది ర్యాపిడ్ ఫైర్ అన్న సంగతి మర్చిపోయావా?
23.
23యా? నిన్నే కదరా ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ అని చెప్పావు. ఏ ఏజ్ నుంచి విత్తనాలు వేయడం స్టార్ట్ చేసావు?
5th class.
చిన్నప్పటి నుంచి పులిహోర బ్యాచ్ అనమాట.
ఏదో అలా కానిచ్చేస్తున్నావు.
సరే, నెక్స్ట్ క్వశ్చన్. సో నీకున్న 23 గర్ల్ ఫ్రెండ్స్లో ఎవరితో అయినా పెద్ద ఫైట్ అయిందా? అయితే ఎందుకు?
నువ్వు మంచిదాను అని అనుకున్నాను శశి, కానీ నా అజంప్షన్ రాంగ్ అని మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేస్తున్నావు.
It's my fucking life Akash. నాకు నచ్చినట్టు నేను బ్రతుకుతాను, నాకు నచ్చినట్టు నేను ఉంటాను. Who are you to question me?
ఏంటి who are యువా? నీ సరే, ఇంకెప్పుడు నాకు నీ ముఖం చూపించు. Dubai.
Past అంటే కొంచెం చేదుగానే ఉంటుంది. Ignore it. Enjoy your present romantic date with me Akash.
Okay, let's continue.
Okay, నీకొక లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ అడుగుతాను.
ఓకే,
నేను నీ లైఫ్లోకి వస్తే నువ్వు నాకిచ్చే బెస్ట్ ప్రెజెంట్ ఏంటి?
My time. ఇదే క్వశ్చన్ వేరే ఎవరినైనా అడిగావనుకో, ఏ జ్యువెలరీయో ఏ వాచో ఏ ఐఫోనో గిఫ్ట్గా ఇస్తానని చెప్పేస్తారు. బట్ నేను మాత్రం నా లైఫ్లో చాలా ప్రెషియస్ గిఫ్ట్ నా టైంని ఇస్తానంటున్నాను.
Wow Akash, I'm impressed.
Will you marry me?
ఇంకో లెవెల్ క్లియర్ చేయాలి నువ్వు. అది క్లియర్ అయిన తర్వాతే నా ఆన్సర్ నీకు చెప్తాను. ఓకే,
సరే.
నా క్వశ్చన్స్ అన్నీ అయిపోయాయి. Now it's your turn.
నీ బాయ్ ఫ్రెండ్తో చేయాలనుకున్న ఫ్యాంటసీ ఏంటి?
A steamy kiss on Eiffel Tower.
గొప్ప కోరికలా ఉన్నాయి దీనికి. నైస్. Next question, మీ డాడీకి చెప్పకుండా నువ్వు చేసిన క్రేజీ థింగ్ ఏంటి?
ఇక నా క్వశ్చన్స్ అయిపోయాయి, లాస్ట్ రౌండ్కి వెళ్దామా?
Okay, but thank you so much Akash, నా ఓల్డ్ మెమరీస్ అన్నీ గుర్తు చేసినందుకు.
నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే ఇలాంటి మెమరీస్ బోలెడన్ని ఇస్తాను.
మన ఫినాలే రౌండ్ స్టార్ట్ చేద్దామా?
సరే.
ఓకే, సో ఈ రౌండ్ కొంచెం ట్రూత్ ఆర్ డేర్లా ఉంటుంది. మనం ఒక రెస్టారెంట్లో ఉన్నాం కాబట్టి మనం ఇచ్చుకునే డేర్స్ ఈ టేబుల్ దాటి వెళ్ళొద్దు. Okay?
Okay, let's spin the bottle. Truth or dare?
I love dares, so I'll go with dare.
ఓ, నీ బాయ్ ఫ్రెండ్స్ అందరిలో నీకు నచ్చని వాడు ఉంటాడు కదా, వాడికి కాల్ చేసి తిట్టు.
Crazy Akash, I'll try.
Come on,
I you sure?
Call చేయి, ఏం కాదు,
ఓయ్ బటర్ఫ్లై, ఒకవేళ రేపటి రోజు నువ్వు నన్ను వదిలేసినా నేను మాత్రం నిన్ను వదిలిపెట్టను.
నిజంగా?
నిజంగా, ప్రామిస్.
ప్రామిస్?
వెన్నెల, ప్రవీణ్కి పెళ్ళైపోయింది.
What?
Hello, ఎవరు?
Vennela.
Vennela. I'm really sorry Vennela, నేను నిన్ను మోసం చేసి చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించు.
మాట్లాడు.
ఎవడికి కావాలరా నీ బోడి సారీ?
షో, ఈ సెన్సర్ మాటలు స్టార్ట్ చేసింది. చాలే బాబు,
ఏ ఆకాష్, నా తిట్లు ఇంకా కంప్లీట్ అవ్వలేదు.
ఇంకా తిట్టావనుకో సూసైడ్ చేసుకుంటాడు.
అవునా? సెన్సర్ బూతులేమని వాడానా?
బాగా
సరే, ఇంకా కంటిన్యూ చేద్దామా?
కంటిన్యూ చేద్దాం.